Hello friends, Gundeninda Gudigantalu serial December twelfth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో శృతి మీనాకు కాల్ చేసి రమ్మంటుంది కదా. ఈరోజు ఎలాగైనా మీనాకి మీనా శృతి దగ్గరికి వెళ్ళి శృతిని అయితే కాపాడుతుంది. అది ఎలా జరిగింది ఏంటి అనేది ఈరోజు ఎపిసోడ్లో చూద్దామండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. మీనా కాల్ చేసిన శృతి ఒకసారి కలవాలంటుంది. ముందు రానన్న మీనా శృతి బతిమలాడేసరికి ఒప్పుకుంటుందన్నమాట. ఇంకోవైపు శృతి వెళ్ళడాన్ని సంజు మనుషులు చూసి అతనికి కాల్ చేసి చెప్తారు. మిమ్మల్ని పెళ్లి చేసుకుంటా అని చెప్పి పిచ్చివాడిని చేసింది కదా, ఆమె ఇప్పుడు ఒంటరిగా వెళ్తుంది, టెన్షన్గా ఉంది అని వాళ్ళు చెప్తారు. దాంతో సంజు వస్తానంటాడు. దాన్ని ఫాలో అవ్వమనడానికి అవ్వండి మీరు, నేను చెప్పి నాకు లొకేషన్ పంపించండి అని చెప్పి శృతిని సంజు మనుషులు ఫాలో అవుతారనమాట. ఏ శృతి, ఈరోజు నిన్ను ఎవడు కాపాడలేడే, వస్తున్నా అని సంజు అనుకుంటాడు. ఇక శృతి గురించి బాలుకు చెప్పాలా వద్దా, చెప్తే ఓ తంటా, చెప్పకుండా మరో తంటా అని ఆలోచిస్తుంది మీనా. అప్పటికి పాలు నిద్ర లేకపోయేసరికి పూలు చల్లి నిద్ర లేపుతుంది. దాంతో పాలు లేసి ఏ ఏంటి మొహాన్ పూలు చల్లుతున్నావు అంటే పూలు పూలు అల్లుతుంటే పట్టాయండి అంటుంది. నొప్పి ఎలా ఉందని మీనా అంటే అవును అస్సలు లేదని బాలు అంటాడు. చూశారుగా భార్యలు తలుచుకుంటే ఏమైనా చేస్తారు, అందుకే భార్యలను గుర్తించండి అని మీనా అంటుందన్నమాట. అవును ఇంకో భార్య వచ్చాక ఇద్దరు భార్యలు కలిపి గుర్తిస్తారని బాలు అంటాడు. అంత సీన్ లేదని చెప్పి మీనా అంటుంది. ఇంకా తర్వాత బాలు స్నానం చేసి వచ్చేసరికి పూరి తీసుకొని వస్తుందన్నమాట. మీరు తిని డ్యూటీకి వెళ్ళండి, నేను పూలు తీసుకెళ్ళి అమ్మకిస్తానని మీనా అంటుంది. ఇక దాంతో చేతులు అయ్యో చేతులు పట్టేసినట్లు బాలు యాక్ట్ చేస్తాడనమాట. అలా చేసేసరికి అవునా చేతులు నొప్పిగా ఉన్నాయి, అయితే నేనే తినిపిస్తాను ఉండండి అని చెప్పి బాలుకు టిఫిన్ తినిపిస్తుంది మీనా. ముందు తలుపు వేయి, రాత్రి తొక్కి తెల్లారి తినిపిస్తున్నావా అని అంటుందని బాలు అంటాడు. అంటే ముందు తలుపేసి పెట్టు, లేకపోతే మళ్ళీ చూసి రాత్రి అంతా తొక్కావు ఇప్పుడు మళ్ళీ తినిపిస్తున్నావా ప్రేమగా అని అన్నట్టు అనుకుంటారని చెప్పి తలుపేయమంటాడు అనమాట. అయితే మరి తర్వాత కారు ఎలా నడుపుతారండి, ఇవాళ రెస్ట్ తీసుకోండి అని మీనా అంటే అదే అనుకుంటున్నాను బాలు అంటాడు. అమ్మో ఏనుంటే శృతి దగ్గరికి ఎలా వెళ్ళాలని మీనా మనసులో అనుకుంటుంది అనమాట. మీనా పడుకోండి వీపు తొక్కినట్లు అయితే చాపేసుకొని కింద పడుకోండి, వీపు తొక్కినట్టు చేతులు కూడా తొక్కుతానని మీనా అంటుంది. నీకు అన్ని విద్యలు వచ్చిన ఎలా పడితే అలా తొక్కుతావా అని బాలు అంటాడు. టిఫిన్ తినడం అయిపోయిన తర్వాత చేతులు నార్మల్గా పెట్టేసరికి అంటే ఇప్పటిదాకా మీరు చేసిన నాటకం అని మీనా అంటుంది. ఆ మరి అని బాలు వెళ్తాడు. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇదంతా అయిపోయింది, బాలు వెళ్ళిపోయాడు కాబట్టి శృతిని కలవడానికి మీనా వెళ్తుందనమాట. వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటారు. ఏంటి అంటే శృతి చెప్తుంది రవి మారిపోయాడని శృతి చెప్తే అయితే ఏంటి కొడుతున్నాడా లేదంటే తిడుతున్నాడా లేదంటుంది అని మీనా అడుగుతుంది అనమాట. ప్రతిసారి ఇల్లు తల్లిదండ్రులు అంటున్నాడని శృతి అంటుంది. నీతో పెళ్ళైందని అందరినీ వదిలేసుకోవాలని మీనా అంటుంది. నీతో ఇదే చిక్కు గా గారాబంగా పెరిగావు, కుటుంబాన్ని వదులుకోవడం అంత సులువు కాదని మీనా అంటుంది. నేను కూడా వదిలేసి వచ్చాను కదా అని అంటుంది. కానీ రవి నాలుగు రోజులు అయ్యాక తల్లిదండ్రులు అంటున్నాడు అని శృతి అంటుంది. కొత్త బంధం దొరకగానే పాత బంధాన్ని వదులుకునే వాళ్ళని ఎప్పటికీ నమ్మకూడదు.
కొత్త బంధం ఏర్పడితే నిన్ను వదిలేస్తే ఎలా ఉంటుంది, ఇప్పుడు ఇప్పుడు నువ్వు నచ్చావు నేను చేస్తున్నాడు, రేపు ఇంకొకళ్ళు నచ్చారో నిన్ను వదిలేస్తే నీకు ఎలా ఉంటుంది అని చెప్పి మీనా బాగా వివరంగా అయితే చెప్తుందనమాట. రవికి సరిగా అర్థం చేసుకోవడం, రవిని నువ్వు సరిగా అర్థం చేసుకోవడం లేదు, ఉమ్మడి కుటుంబం గురించి నీకు తెలియదని మీనా అంటుంది. మీరు అక్కడ సంతోషంగా ఉంటున్నారా అని శృతి అడుగుతుంది. మా ఆయన కోపపడతారు కానీ చాలా మంచివారు, తప్పుంటే ఒప్పుకుంటారు. మా అత్త నేను మా అత్త నన్ను అర్థం చేసుకోకపోయినా నేను మా అత్తను అర్థం చేసుకున్నాను, అందుకే సర్దుకుపోతున్నాను. మామయ్య గారు అయితే కన్న తండ్రిలా చూసుకుంటారు, రోహిణి కూడా రోహిణిని కూడా బాగా చూసుకుంటుంది, అందుకు మా ఆడపడుచు మౌనిక కూడా చాలా బాగా చూసుకుంటుంది. అందరూ అందరికీ నచ్చాలని లేదు. రవి కరెక్ట్గానే ఆలోచించాడు, నీలోనే స్వార్థం మొదలైంది. నీకు రవికి మధ్య దూరం పెంచే ఏ విషయాన్ని నువ్వు పెద్ద చేయకు, అలా చేస్తే నువ్వే రవికి దూరం అయిపోతావని మీనా తను చెప్పాల్సింది చెప్పేసి ఇంకా లెగ్స్ వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకు అలా వెళ్ళిపోతున్నావు అంటే నీకు ఉమ్మడి కుటుంబం విలువ తెలియదు, ఏదో ఒక రోజు తెలుస్తుందని చెప్పి మీనా వెళ్ళిపోబోతుంటే ఆగండి అని శృతి ఆపుతుంది. ఆపినా కానీ ఈలోగా సంజు అయితే రెస్టారెంట్కి వస్తాడనమాట. రెస్టారెంట్లో సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి కదా, బయటకు వచ్చాక చూసుకుందామని అనుకుంటారు. ఇక శృతి బయటికి రావడం చూసి కారులో నుంచి యాసిడ్ తీస్తాడు సంజు. ఏ లవర్ కోసం అయితే అది అలా చేసిందో వాడు దాన్ని చూసి అసహించుకోవాలని చెప్పి సంజు అంటాడు అనమాట. ఇక శృతి ఆపినా మీనా వెళ్ళిపోతుంది. ఆగమని చెప్తుంది కదా, ఆగకుండా వెళ్ళిపోతుంది అనమాట మీనా. ఇంకా శృతిని చూసి యాసిడ్ పోయడానికి సంజు వస్తుంటే, బాబు అలా వెళ్ళకూడదు, మనం మొహాలు గుర్తుపట్టకుండా మాస్కులు పెట్టుకొని వెళ్దామని చెప్పి మాస్కులు తీసుకొచ్చి పెట్టుకుంటారనమాట. అది నన్ను మోసం చేసింది, దానికి పగ తీర్చుకునేది ఎవరో తెలియాలి అని సంజు అంటాడు. చాలామంది ఉన్నారు బాబు, వీడియో తీస్తే ఎంత దూరం పోతుందో తెలుసు కదా, నాన్నగారికి తెలిస్తే మమ్మల్ని అంటారు అని ముగ్గురు మాస్కులు పెట్టుకుంటారనమాట. ఇంకా శృతి దగ్గరికి సంజు రావడంతో భయపడుతుంది. ఆ రౌడీలు వచ్చి పట్టుకుంటారు, అమ్మాయి వెళ్లకుండా సంజు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. వేరే వాళ్ళ జీవితాలతో ఆడుకునే నిన్ను ఇలా ఆనందంగా తిరగకూడదు, నువ్వు ఇలా ఆనందంగా తిరగకూడదు, అందుకే నీకోసం గిఫ్ట్ అని చెప్పి యాసిడ్ తీయగానే శృతి పారిపోయేందుకు చూస్తుంది. ఇంకా సంజు మనుషులు వచ్చి పట్టుకుంటారు. దయచేసి వదిలేయండి అని శృతి అయితే వేడుకుంటుంది. నీలాంటి అమ్మాయిలకి ఇదే శిక్ష, అవతల వాళ్ళని మోసం చేసి సంతోషంగా బతకాలనుకుని నిన్ను మనశ్శాంతిగా బతకనివ్వకూడదు అని చెప్పి సంజు యాసిడ్ పోసేందుకు ట్రై చేస్తుంటాడు. ఈలోగా శృతి ఏమో హెల్ప్ హెల్ప్ అని అరవడం స్టార్ట్ చేస్తుంది. అది విన్న మీనా ఆటో ఎక్కే మీనా ఎక్కకుండా వెనక్కు పరిగెత్తుకొచ్చి దారిలో ఇటుకలు ఉంటే దాంతో కొడుతుంది అనమాట. ఇంకా దాంతో ఒక ఇటుకైతే ఇసిరేసేసరికి సంజు చేతిలో ఉన్న యాసిడ్ బాటిల్ అయితే కింద పడిపోతుంది. రే ముందు దాన్ని పట్టుకుంటారా సంజు అనడంతో ఇంకా అక్కడున్న ఇటుకలతో వాళ్ళని పదే పదే కొడుతుంది మీనా. ఇంతలో పక్కనున్న వాళ్ళు వచ్చి సంజును పిచ్చి కొట్టుడు కొడతారు. అంతా కలిసి కొట్టడంతో సంజు అతని మనుషులు పారిపోతారనమాట. ఇంకా శృతి దగ్గరికి వచ్చి మీనా ఏం భయపడకు, ఏం కాలేదు కదా అని మీనా అంటుంది. నేను రాకుంటే ఏమయ్యేది, ఒంటరిగా ఉంటే ఇలా కాపాడే వాళ్ళు ఉండరు, ఉమ్మడిగా ఉంటే ఎవరు నిన్ను ఏం చేయలేరు అని చెప్పి మీనా అంటుంది. దాంతో మీనాను హక్ చేసుకుంటుంది శృతి. ఇంకా రవిది ఉండే శృతి ఉండే ఇంటికి మీనా అయితే తీసుకెళ్తుంది అనమాట.
జరిగింది తలుచుకుని షాక్లో ఉండిపోతుంది శృతి. తర్వాత నీ మీద వాడికి ఎంత పగేంటి అని మీనా అంటుంది. నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నవాడు అనుకుంటే వాడి మాటలను బట్టి అర్థమవుతుందని శృతి అంటుంది. ఇలాంటి వాళ్ళను రాళ్లతో కొట్టడం కాదు, జైలుకి పంపించాలి. అదృష్టం కొద్ది ఆ సీసా కింద పడింది, తలుచుకుంటేనే భయం వేసిందని చెప్పి మీనా అంటుంది. ఇక దాంతో శృతి బాగా ఏడుస్తుంది అనమాట. ఏం కాదని మీనా ఓదారుస్తుంది. ఒకవేళ వాడే అయితే నన్ను విడిచిపెట్టడు, నా మీద చాలా పగ పెట్టేసుకున్నాడు అని శృతి అంటుంది. అదంతా పీడకల్లా మర్చిపో, ఎప్పటికైనా నీకు అర్థమైంది అనుకుంటా. మనమంతా ఒకే కుటుంబంగా ఉండటంలో ఎంత ధైర్యంగా ఉంటుందో తెలియక మాట్లాడావని మీనా అంటుంది. తన ఇంట్లో జరిగే విషయాలు చెప్తూ ఉంటుంది మీనా. ఏం జరిగినా నా అది నా ఇల్లు, నా వాళ్ళు అనుకున్నాను, మీరు వచ్చి ఉంటే ఆ ధైర్యమే వేరు. ఈరోజు వచ్చినవాడు మళ్ళీ రాడని నమ్మకం ఏంటి? గాయాలతో వెళ్ళినవాడు మరింత పగ పెంచుకుంటాడు. అదే మన ఇంట్లో ఉంటే దాడి చేస్తాడా? మా మీద నేను మాట్లాడతాను, ఆయన ఒప్పుకుంటే వస్తావా అని మీనా అడుగుతుంది. ఇంకా ఇంకా ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏమొచ్చేదైతే చూద్దాం. శృతిని ఇలా మాట్లాడి కన్విన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తుంది అనమాట మీనా. కానీ శృతి ఆ యాసిడ్ షా ఆ దాడి షాక్లోనే ఉండిపోతుంది. ఇంకా తర్వాత మీనా ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లేదు అని చెప్పి బాలు కంగారు పడతాడు. ఇంతలో మీనా వస్తే చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు అని బాలు అంటాడు. మీకు ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను అంటుంది. ఏంటది అంటే నేను శృతిని కలవడానికి వెళ్ళాను అని మీనా చెప్తుంది. శృతి ఎవరు అంటే రవి భార్య అంటే మరి దాంతో ఎందుకు కలిసావు, ఎవరు కలవమన్నారని ఫైర్ అవుతాడు బాలు. మరి చూద్దాం మీనా ఒప్పించి ఇంట్లోకి తీసుకొస్తుందా లేదా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.